హలో అండి, నమస్కారం. నా పేరు అనిల్ కుమార్. నేను ఇక్కడ హైదరాబాద్ మియాపూర్ నుంచి వస్తున్నాను. నాకు మైగ్రేన్, స్పాండిలైటిస్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఉంది. అలోపతి వాడాను, హోమియోపతి వాడాను, రిలీఫ్ లే వచ్చి ఉన్నట్టే ఉంది, కానీ మళ్ళీ ఎపిసోడ్స్ ఎక్కువ వచ్చేది. ఒక ఫ్లయర్ లో చూసి మయూర ఆయుర్వేదకి అండ్ Siddha వైద్యానికి వచ్చాను. వచ్చిన తర్వాత నేను ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు టూ మంత్స్ అయిపోయింది ట్రీట్మెంట్ తీసుకొని. సో ఫస్ట్ మంత్ కి నాకు చాలా బాగా రిలీఫ్ వచ్చింది. సెకండ్ మంత్ కి ఆల్మోస్ట్ ఆల్ చాలా బాగా ఉంది నాకు. సో వాళ్ళు చెప్పిన మెడిసిన్స్, వాళ్ళు చెప్పిన Panchakarma ఇవి తీసుకుంటే కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉంటాయి. Thank you.
Mayura Ayurveda Siddha multi speciality హాస్పిటల్లో స్పెషాలిటీ డాక్టర్ల అపాయింట్మెంట్ కొరకు మీరు సంప్రదించాల్సిన numbers eight nine double seven zero three zero six four two, nine zero two zero seven eight six triple nine.